హలో అండి, welcome back to our channel Prani Pathu one four three. Friends అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఫ్రెండ్స్ ఏంటా అనుకుంటున్నారా? ఇది వచ్చేసి ఖర్జూరం లడ్డు అండి. ఖర్జూరం లడ్డు అంటే హెల్త్కు చాలా మంచిది కదా. అలాగే రక్తం తక్కువ ఉన్న వాళ్ళు కూడా ఇలా చేసుకొని రోజు ఒకటి తింటే రక్తం అనేది బాగా ఉంటుంది. అలాగే ఎదిగే పిల్లలకు కూడా ఇలా చేసి పెట్టండి రోజు ఒకటి. ఓకే, ఇంక ఇది ఎలా చేయాలో దానికి ఏమేమి కావాలో చూద్దాం. ఇది వచ్చేసి ఖర్జూరం పేస్ట్ అండి. ఓకే, ఇది బయట ప్యాకెట్లలో ఇలా చేసి పెట్టుంటారు. అలాగే ముంతమాడి పప్పు, ఇది వచ్చేసి తహీన్ అంటారు. అదేదో క్రీమ్ లాగా తిక్కుగా ఉంటుంది, ఇది ఎక్కువ వీళ్ళు యూజ్ చేస్తూ ఉంటారు. ఇది వచ్చేసి బాదం పలుకులు, ఇలా మెత్తగా పొడి చేశారు, ఈ ప్యాకెట్లో వచ్చేటివి. ఓకే, ఇంక ఇప్పుడు లడ్లు అనేటివి ఎలా చేద్దామో చూద్దాం. ఇప్పుడు కొంచెం ఇది ఖర్జూరం పేస్ట్ తీసుకొని దాన్ని మొత్తం అంతా ఒక రౌండ్ షేప్లో చేసుకొని మధ్యలో కొంచెం చేత్తో అలా నొక్కినట్టు నొక్కి దాంట్లో ఇప్పుడు మనము ఇది ఉంది కదా ముంతమాడి పప్పు, అది పెట్టేసుకొని ఇంక మొత్తం అంతా బాగా రౌండ్ షేప్లో చేసుకోండి. అలా చేసుకున్న ఈ బాల్ని ఇందులో తహీనా అనేది ఉంది కదా, దాంట్లో వేసుకుని మొత్తం అంతా బాగా అప్లై చేసి, అలా అప్లై అయిన తర్వాత మనకు ఇది బాదం పలుకులు ఉన్నాయి కదా, వాటిల్లో ఇదంతా బాగా అప్లై చేసేసేయండి. చూసారు కదా, ఈ విధంగా ఇంకా మొత్తం అన్నీ ఇలానే చేసేసుకోండి. ఇలా మొత్తం లడ్లన్నీ చుట్టేసుకొని ఇలా రోజు మీ పిల్లలకు ఇవ్వండి, చాలా హెల్తీగా ఉంటుంది. అలాగే రక్తం తక్కువ ఉన్న వాళ్ళు కూడా ఇలా చేసుకొని రోజుకొకటి తినండి, చాలా బెనిఫిట్ ఉంటుందన్నమాట. ఓకే, I hope ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ ఇవ్వండి. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇలాంటి మరెన్నో వీడియోలు మన ఛానల్లో వస్తూ ఉంటాయి. Thank you for watching my channel.